రాష్ట్రంలో జరుగుతున్న దారుణాతి దారుణాలు అంటే ఫస్ట్ కానించి టీడీపీ ప్రభుత్వం వచ్చిన కానించి చూస్తే కార్యకర్తల మీద దాడులు, వైఎస్ఆర్ విగ్రహాలు, కార్యకర్తల ఆస్తులు ధ్వంసం చేయడం ఒక ఎత్తు అయితే, సామాన్య ప్రజలు, అతి సామాన్య ప్రజలు, అదేవిధంగా చిన్నారి పాపలు, యువతల్ని దారుణాతి దారుణంగా, అతి దారుణంగా, క్రూరత్వంగా అత్యాచారం చేసి హత్య చేస్తున్నారు చూసినవా? ఇవి అబ్బా మామూలుగా కాదు, అసలు చెప్పుకోవడానికి కానీ చాలా అంటే చాలా దారుణమైన సంఘటనలు అని చెప్పుకోవచ్చు. నంద్యాల సంఘటన చూడండి, విజయనగరం సంఘటన చూడండి, తర్వాత ఈరోజు గుంటూరులో జరిగిన సంఘటన, పాపము 13 సంవత్సరాలు పాప ఆ గ్యాస్ డెలివరీ బాయ్ అతి కిరాతకంగా హత్య చేసి, అసలు వీళ్ళకి ఏం పోయే కాలం వచ్చిందో నాకైతే అర్థం కావట్లేదు. అంత దారుణంగా ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయి. మళ్ళీ అసలు ఎంత దారుణంగా యువతుల మీద ఎంత దారుణ సంఘటనలు జరుగుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికీ స్పందించింది లేదు. పైపెచ్చు నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు కానీ గత ప్రభుత్వం మీద నిందలేయటానికే వేస్తున్నారే తప్ప ఇప్పుడు జరుగుతున్న సంఘటనలను కట్టడి చేసి ఇలాంటి సంఘటనలు మరొకటి జరగకుండా చూసుకుందామని సీఎం చంద్రబాబు నాయుడు గారు కఠిన చర్యలు ఎందుకు తీసుకోలేకపోతున్నారు? పైపెచ్చు గత ప్రభుత్వం మీద నిందలేసే ప్రయత్నం చేస్తున్నారే తప్ప ఇలాంటి సంఘటనలు మరొకటి జరగకుండా, మరో యువతకి ఇలాంటి సంఘటనలు జరగకుండా మేము కాపాడుకుంటాము, ఇలాంటివి జరగకుండా చూసుకుంటామని కనీసం దానికి స్పందించేది లేకుండా గత ప్రభుత్వంలో గంజాయికి అలవాటు అయిపోయారు, గంజాయికి బానిసలు అయిపోయారు, గంజాయికి బానిసలు అయిపోయారు కాబట్టే ఇప్పుడు ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఇలా ఇప్పుడు యువతలు, ఇప్పుడు చిన్నారి పాపల మీద దారుణ సంఘటనలే గత ప్రభుత్వమే కారణము అని గత ప్రభుత్వం మీద నిందలేయటం ఎంత కరెక్ట్? కరెక్ట్ అంటారా ఇది? మరి గత ప్రభుత్వంలో ఎంత దారుణంగా 8వ తరగతి చదివే అమ్మాయిని, 5 నెలల పాపని పాపం ఎంత దారుణంగా అతి కిరాతకంగా ఎంత దారుణంగా అత్యాచారం చేసి హత్య చేశారా? గతంలో ఇట్లాంటి సంఘటనలు జరిగాయి ఎప్పుడైనా? 1, 2 జరిగినా సరే దాన్ని కఠినం తక్షణం అంటే తక్షణం దానికి చర్యలు తీసుకొని బాధితులకు భరోసాగా అండగా నిలబడ్డారు. నంద్యాలలో జరిగిన సంఘటన ఇప్పుడు 10 రోజులు దాటిపోతుంది. ఈ నిన్న స్పందించారు. నిన్నంటే నిన్న స్పందించి ఆ నంద్యాల కుటుంబానికి 10 లక్షలు ఆర్థిక సాయం కల్పిస్తామన్నారు. కానీ ఆ తల్లిదండ్రులు అడిగిన కోరుకున్న కోరిక నెరవేర్చలేకపోయారు కదా. మా బిడ్డ మాకు ఎలా చనిపోయింది, మా బిడ్డ డెడ్ బాడీనైనా మాకు ఇవ్వండి, మా డెడ్ బాడీనైనా మాకు ఇవ్వండి అని అడుగుతున్నారు. దాన్ని నెరవేర్చలేకపోయారు కదా. 10 లక్షలు ఇచ్చి ఏం ఆర్థిక సాయం చేసినా కానీ ఆ బిడ్డనైతే వాళ్ళు తీసుకురాలేకపోయారు కదా. పైపెచ్చు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ గత ప్రభుత్వం మీద నిందలేసే ప్రయత్నం చేస్తున్నారే తప్ప వీటికి ఏదైతే జరుగుతున్న అరాచకాలకి ఫుల్ స్టాప్ పెట్టలేకపోతున్నారని చెప్పుకోవచ్చు.